నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, L B Nagar. Padmavathi collections నుంచి నేను ఎప్పుడు కూడా బడ్జెట్ రేంజ్ నుంచి ప్యూర్ వెరైటీస్ కూడా చూపిస్తూ ఉంటాను కదండి. ఈ రోజు అన్నీ కూడా మీరు షాక్ అయ్యే ధరలే, అంటే అన్నీ కూడా బడ్జెట్ రేంజ్. హాయిగా అలా డైలీ వేర్ కావాలనుకునేవారు మీరు అలా బుక్ చేసుకోవచ్చండి, అంత బాగున్నాయి. తర్వాత కంచి కాటన్లో కూడా రీస్టాక్ వచ్చాయి. కంచి కాటన్ చాలా రెస్పాన్స్ వచ్చిందని నాకు పద్మావతి గారు కూడా చెప్పారు. నాకు కూడా కమెంట్స్ పెడుతూ ఉంటారు, చూస్తూ ఉంటాను కదా. నేను అనుకున్నా చీరలు చూపించినప్పుడే నేను పద్మావతి గారితో అన్నా, మీరు ఎక్కువ స్టాక్ పెట్టుకోవాలండి, ఎందుకంటే చీరలు చాలా బాగున్నాయండి అని. చక్కగా కంచి బోర్డర్ ఉండి చిన్న ఫంక్షన్కి హాయిగా కట్టుకోవచ్చండి, మంచి బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగున్నాయి. రేట్లు కూడా పదిహేడు వందల యాభై అట్లా మనకి ఒక రెండు వేల రూపాయల లోపులోనే చాలా చక్కటి హ్యాండ్లూమ్ శారీస్ అవన్నీ కూడా. అందులో రీస్టాక్ వచ్చి నేను అది లాస్ట్లో చూపిస్తాను, మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఇక ఈ రోజు ఏంటంటే కొన్ని మనకి సిల్క్ కోటా స్టైల్లో, తర్వాత చందేరి డైలీ వేర్ కట్టుకోవడానికి, మెర్సిడీస్ కాటన్లో హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లే. సో అస్సలు వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ మీకు చూపించేది ఏంటంటే మెర్సిడీస్ కాటన్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. రెండు వైపులా బోత్ సైడ్ చిన్న మంగళగిరి బార్డర్లా వచ్చింది. ఇది పళ్ళు. అయితే వీటికి బ్లౌజులు ఉండవు, ఇవి హ్యాండ్లూమ్ శారీస్ కదా, బ్లౌజులు ఉండవు. మీరు ఇలాంటి బ్లౌజ్ ఏదైనా డిజైన్ అంటే ఏజ్ని బట్టి మీకు ఎలా అంటే అలా కంఫర్ట్గా ఉంటే అలా వేసుకోవచ్చు. టూ బై టూ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కాటన్ ఇవి ఫ్లోరల్ వస్తాయి చక్కగా, ఈ పువ్వులు ఈ కలర్లో ఉండేలాగా. ఇది తీసుకుని బాడీకి దాని మీద ఇలా కలర్లు చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నవి అలా మీరు ప్లాన్ చేసుకుంటే చీర ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అలా కాకుండా ఊరికే టూ బై టూ వేసేసుకుంటే సింపుల్గానే ఉంటుంది. అలా ట్రై చేయండి. ఇవి చాలా మంచి కలర్స్ ఉన్నాయి, నేను ఒక్కొక్క కలర్ చూపిస్తాను, మీకు నచ్చిందుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంతవరకు ఉన్నాయి పద్మావతి గారివి?
Seventeen hundred.
Seventeen హండ్రెడ్లోనే మీకు ఈ హ్యాండ్లూమ్ శారీస్ వస్తున్నాయండి. ఎంత బాగున్నాయి చూడండి, గద్వాల్ శారీస్ లాగా. ఇది ఎంత బాగుందో, ఎప్పుడు కట్ నా దగ్గర ఉంది, అసలు ఎప్పుడు కట్టినా కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. ప్రతి దానికి కూడా ఇలా పళ్ళు ఉంటుంది, రెండు వైపులా ఈ బార్డర్ ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్. ఇందులో చాలా కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని వరకు నేను చూపిస్తున్నాను. మీకు ఇంకా వీటిలో డిజైన్స్ మారి లేకపోతే లైన్స్ వచ్చి చెక్స్ వచ్చి అలా రకరకాలు ఉన్నాయి. మీకు ఇంకే ఏదైనా కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా కలర్స్, తొమ్మిది రంగులు వచ్చాయండి ఏకంగా, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. Seventeen hundred. Next వచ్చి మనం డైలీ వేర్కి చందేరి శారీస్ అండి. ఈ చందేరి శారీస్ డైలీ వేర్కి చాలా బాగుంటాయి. మనం ఎలా వాష్ చేసేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇది వాషింగ్ మిషన్లో కూడా వేసేస్తున్నారు. నన్ను అడిగితే దానికంటే కూడా ఏదైనా మైల్డ్గా షాంపూతోటి మీరు వాష్ చేసుకుని నీడలో అరేయండి చాలు, చాలా ఎంతకాలమైనా మన్నుతాయి. ఇవి కూడా మీకు ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా బాగా పనిచేస్తాయండి, యాత్రలకు వెళ్ళే వాళ్ళకి, ఎందుకంటే తొందరగా ఆరిపోతాయి. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పెట్లో మీకు ఎక్కువ అంటే బ్యాగ్లో ఎక్కువ చీరలు కూడా పడతాయి. అమెరికాకు వెళ్ళేవారు కూడా తీసుకెళ్ళచ్చు. ఇవి చిన్న క్రోషియో లేస్ బార్డర్ ఇచ్చారు రెండు వైపులా, మిడిల్లో అంతా డిజిటల్ ప్రింట్. ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి వస్తుంది.
దీనికి బ్లౌజ్ ఉంటుంది, ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా బ్లౌజ్ వస్తుంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోండి, హ్యాండ్స్కి చక్కగా వచ్చేంత బాగుందో. అలాగే వర్క్ చేసేవారికి అందరికీ కూడా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవి. ఇవి వచ్చి మీకు థౌజండ్ ఫిఫ్టీ. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. సమ్మర్ స్పెషల్ అని కూడా అనక్కర్లేదు, ఎందుకంటే సమ్మర్ తర్వాత ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అవుతాయి, స్కూల్ టీచర్స్కి అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటాయి. వర్షాకాలంలో కూడా ఏంటంటే మీకు తొందరగా ఆరిపోతాయి, ఈజీ మెయింటెనెన్స్ అనమాట ఒక మాటలో చెప్పాలంటే. చందేరి శారీస్, రెండు వైపులా చిన్న బార్డర్, డిజైనర్ బ్లౌజ్, క్రోషో మీకు చక్కగా పైపింగ్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. నెక్స్ట్ చందేరిలోనే నేను ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన దానికి మీరు వెళ్ళొచ్చు. ఇది కూడా మిడిల్ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి, ఎల్లో కలర్ చాలా బాగుంది, గడప పసుపు. ఇది బ్లౌజ్ అండి. ఇప్పుడు చూపించే అన్ని చీరలు కూడా మీకు థౌజండ్ ఫిఫ్టీయే. ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి, టూ కలర్స్, మొత్తం త్రీ కలర్స్ వస్తాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా చందేరి శారీ, డైలీ వేర్కి చాలా బాగుంటాయి, ఈజీ మెయింటెనెన్స్ అనమాట. అసలు మీరు దీన్ని ఏమీ శ్రమ పడక్కర్లా, అలా వాష్ చేసుకుని షాంపూలు జస్ట్ మనం హెడ్ బాత్ చేసే షాంపూ అయినా పర్వాలేదు, జస్ట్ వేసి ఒక్కసారి అలా ముంచి తీసే నీళ్ళలో వేసేస్తే చాలు, చీర పాడవదు. ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ ఇయ్యమ్మా. ఇవన్నీ థౌజండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఒక వెయ్యి యాభై రూపాయలు, థౌజండ్ ఫిఫ్టీకి వస్తాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్పేసేది. మొత్తం ఫోర్ కలర్స్ వచ్చాయి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్స్ మారుతున్నాయి. నెక్స్ట్ అలా సింపుల్గా ఫ్లోరల్లా వద్దు, మాకు కొంచెం బార్డర్ కావాలి, కట్టుకున్నా బాగుండాలంటే ఇలా బార్డర్ స్టైల్కి వెళ్ళొచ్చు. టెంపుల్ బార్డర్ వచ్చింది, మిడిల్లో అంతా కూడా మనకి క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇది ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా మంచి కలర్ అండి, లైట్ కలర్. ఇలా అయ్యమ్మా.
హలో, ఆడేం పని నీకు? నువ్వు ఇంకోటి తీసుకొస్తా.
ఇవన్నీ థౌజండ్ ఫిఫ్టీ. మళ్ళీ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి కదా పద్మావతి గారు.
ఎన్ని కావాలన్నా.
మీకు ఒకవేళ ఏదైనా శుభకార్యం ఉండి ఒక ఇరవై చీరలు అలా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఆగస్టులో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే నేను ఈ వీడియోస్ అయిపోయిన తర్వాత మే ఎండింగ్ నుంచి అన్ని పట్టు పెళ్ళి లాంటి శుభకార్యాలకి కావాల్సిన ప్రతి చీరలు నేను చూపిస్తాను. మీరు అలా చూసుకుని చక్కగా మీరు నచ్చినవి మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆయా స్టోర్లకు కూడా మీరు వెళ్ళచ్చు. పద్మావతి కలెక్షన్స్లో ఆల్రెడీ కొత్త పట్టు చీరలు కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. ఈ మధ్యలో మీకు ఇంకా ఏమైనా కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఆ పట్టు చీరలు కూడా డిజైనర్ పట్టు శారీస్. ఇది చాలా వెరైటీగా ఉందండి. చిన్న బార్డర్ వచ్చింది, పళ్ళులోనేమో కలంకారీ డిజైన్ ఇచ్చారు, చీర అంతానేమో ఫ్లోరల్ వచ్చింది. ఈ ఫ్లోరల్లో ఏంటంటే బార్డర్ రెండు వైపులా డార్క్ కలర్ ఇచ్చి మిడిల్లో లైట్ కలర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇవి కూడా థౌజండ్ ఫిఫ్టీ.
చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. తీసేసేయమ్మా. నెక్స్ట్ చందేరీలో మరొక వెరైటీ అండి. ఇది కూడా చాలా బాగుంది. అసలు మనకు చందేరి అనగానే గుర్తొస్తుంది, ఈ చిన్న బార్డర్ ఉంటుంది. ఈ చిన్న బార్డర్ వల్లనే మనం చందేరి అని తొందరగా గుర్తుపడతాం. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో కలర్స్ ఇయ్యమ్మా, మంచి కలర్స్ ఉన్నాయండి. ఇందులో కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి,
నువ్వు అట్లే ఇక్కడ నించోనే ఉండు.
చక్కగా ఉన్నాయండి. ఫోర్ కలర్స్ వచ్చాయి. నచ్చిన చీరను మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. Padmavathi collections, L B Nagar. Next చందేరిలో మరొకటి, ఇది కూడా చాలా బాగుందండి. మంచి లైట్ కలర్, ఓన్లీ అన్ని చందేరి అనమాట. తర్వాత కోటాలో కూడా చూపిస్తాను నేను మీకు. సూపర్ నెట్, పూర్తిగా కోటా కాదు, సూపర్ నెట్లో చూపిస్తాను. అవి కూడా బడ్జెట్ రేంజ్లోనే. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. ఇంకా మనం అలా వాష్ చేసుకుని చక్కగా ఆరవేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది వాడుతున్నారు. సో ఇంకెవరైనా కొత్తగా తీసుకునే వారికి నేను సలహా చెప్తున్నా. ఇది బ్లౌజ్, ఈ బ్లౌజ్కే మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు చూసిన ఇవన్నీ కూడా ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే. ఒక వెయ్యి యాభై రూపాయలకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచి క్లాత్, చాలా బాగుంది. ఇందులో మొత్తం మీకు ఫోర్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చి ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్లో కూడా చాలా బాగా ఇచ్చారు. మిడిల్ అంతా చక్కగా బంచెస్ లాగా అలా వచ్చాయి. బార్డర్ వచ్చి మళ్ళీ మీకు క్రోషియా బార్డర్ చక్కగా పైపింగ్ స్టైల్లో ఇచ్చారు. చాలా అందంగా ఉందండి చీర. ఇది బ్లౌజ్ డిజైనర్, సారీ పళ్ళు, ఇది బ్లౌజ్. చీర అంతా కూడా మీకు చక్కగా ఇలా డిజైన్ వస్తుంది. బార్డర్ తోటి ఉన్నాయి, బార్డర్ లేకుండానే ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు ఆన్లైన్ ద్వారా చూసుకోండి. వీడియోలో నచ్చిన చీరని బుక్ చేసుకోండి. ఏ డిజైన్ ఎలా ఉన్నా కూడా థౌజండ్ ఫిఫ్టీ. ఇందులో మొత్తం త్రీ కలర్స్ వచ్చాయి, సారీ ఫోర్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ శారీ కూడా మనకి చందేరీలోనే వస్తుంది, కానీ ఇది కూడా కొంచెం డిఫరెంట్. ఇది అలా మనకి ఫ్లోరల్లా అలా కాకుండా ఇంకొంచెం కొంచెం యంగ్ జనరేషన్, ఒక ఫార్టీ థర్టీ ఫైవ్ ఆ రేంజ్లో వాళ్ళు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు. లేదు పెద్దవారు కూడా ఎవరైనా కట్టుకోవచ్చు, అంటే డిజైన్ నచ్చితే. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం యూనిక్గా ఉంది, స్టైలిష్గా. ఇది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ ఇలా డార్క్ కలర్ వస్తుంది, చీర అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది. డిజిటల్ ప్రింటే కానీ చాలా అందంగా ఇచ్చారు, బాగుంది. ఇందులో కలర్స్ ఇయ్యమ్మ. ఇది కూడా మీకు థౌజండ్ ఫిఫ్టీలోనే వస్తుంది.
మొత్తం మీకు ఫైవ్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ కోట, ఇది కూడా బాగుందండి. కొంచెం మనకి సిల్క్ కోట స్టైల్లో వస్తుంది. కంచి బోర్డర్, మిడిల్ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే ఇలా డిజైనర్ బ్లౌజ్లా వస్తుంది. ఇవి కూడా బడ్జెట్ రేంజ్లో వస్తాయి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఎంత ఉన్నాయి madam?
Fifteen fifty.
Fifteen fifty. బాగున్నాయి ఈ చీరలు కూడా, ఫిఫ్టీన్ ఫిఫ్టీలో వస్తాయి. సిల్క్ కోటా శారీస్లో కొత్త వెరైటీ అండి. కంచి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. కంచి బార్డర్ వచ్చి మిడిల్లో డిజైన్ కూడా చాలా బాగుంది. మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి, నాలుగు రంగులు కూడా చాలా బాగున్నాయి. మనం సిల్క్ కోటాలో ఇంత ఇంతకుముందు మనం అన్ని ప్యూర్ జరీ కోటా డిజైన్స్ అలా చూసాం కదా, ఈసారి కొత్తగా వచ్చాయి. డిజిటల్ ప్రింట్ వచ్చి కంచి బార్డర్ వచ్చాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది కూడా బాగుంది. ఇది కోట కదా, మా Cotton Kota, cotton Kota sari అండి ఇది.
Cotton Kota, cotton Kota.
మిడిల్లో అంతా మిర్రర్ వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చి ఏంటంటే మన చికెన్ కారీ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ చేశారు. చాలా బాగున్నాయి. కాటన్ కోట ప్లెజెంట్గా హాయిగా ఉంది. బ్లౌజ్ కూడా ఉంది, కానీ నన్ను అడిగితే కోటా బ్లౌజ్ కుట్టించకపోవడమే ఉత్తమం, ఎందుకంటే పిగిలిపోయినట్టు అవుతూ ఉంటుంది కుట్టిన తర్వాత. వేరే బ్లౌజ్ వస్తుందా? ఆహా, ప్లెయినే కోటా బ్లౌజే వస్తుంది. కానీ దీనికంటే కూడా పద్మావతి గారు ఏదైనా డిజైన్ వేసుకుంటే బాగుంటుంది. కాటన్ కోట కుట్టిన తర్వాత ఇలా పిగులుతున్నట్టు అవుతుంది, చీర మీకు పెద్దగా ఉండిపోతుంది, అలా ఉంచేసుకోండి. ఎంత ఉన్నాయండి ఇవి?
Two thousand five fifty, two five fifty,
Two four ఆహా two five fifty. Pure cotton Kota, mirror work, ఆ తర్వాత వీటికి చికెన్ కారీ వర్క్ వచ్చిందండి. Two five fifty, two thousand five ఫిఫ్టీలో ఉన్నాయి. బాగున్నాయి. ఇవి కూడా కొంచెం మనకి డిజైనర్ శారీస్లా ఉన్నాయి. కోటా చీరలు ఇష్టపడే వాళ్ళకి చీరలు బాగా నచ్చుతాయి. ఇదొక మంచి కలర్, ఇది కూడా బాగుంది, గ్రీన్. మొత్తం ఇందులో ఏంటంటే సెవెన్ ఎయిట్ సెవెన్ కలర్స్ వచ్చాయి. నచ్చిన రంగు ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Cotton Kota with mirror work plus మళ్ళీ మీకు చికెన్ కారీ వర్క్ స్టైల్ కూడా చేశారు. ఇది కూడా మనకి సిల్క్ కోటా స్టైల్లో వస్తుందండి, చాలా బాగుంది. రెండు వైపులా చిన్న కంచి బోర్డర్ స్టైల్ ఇచ్చారు. పళ్ళులు ఇలా వచ్చింది. సాధారణంగా మనకు సిల్క్ కోటా ఈ స్టైల్ రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావటం. అందుకే చెప్పాను కదా, పద్మావతి కలెక్షన్స్లో మనకి ఇలాంటి చిన్న చిన్న శారీస్ బడ్జెట్ రేంజ్ అన్నీ కూడా చాలా తొందరగా వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఇంకా మార్కెట్లోకి రాని వెరైటీ వస్తూ ఉంటుంది. అందుకే శారీ బిజినెస్ వాళ్ళు మీరు చక్కగా యూస్ చేసుకోండి. అంటే మీకు కొత్త కలెక్షన్ బడ్జెట్ రేంజ్లో మీరు అలా ఇచ్చినా కూడా తీసుకునే కస్టమర్స్ ఇష్టంగా తీసుకుంటారు కదా. ఇవి ఎంత ఉన్నాయి?
twelve fifty.
Twelve fifty. చాలా బాగున్నాయండి, పన్నెండు వందల యాభై రూపాయలు.
ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పారు.
అచ్చా, అన్నీ ఆఫ్టర్ డిస్కౌంటే, ఏ శారీ అయినా ఆఫ్టర్ డిస్కౌంట్. కానీ ఇవి చాలా చాలా బాగున్నాయండి. ఆ కంచి బార్డర్ వచ్చింది చక్కగా, మిడిల్లోనేమో సిల్క్ కోట డిజైన్గా వచ్చింది, బాగుంది. చిన్న పా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టేసుకోవచ్చు. తీసేమా.
నెక్స్ట్ సారీ, ఇది సిల్క్ కోటా స్టైలే వస్తుంది కానీ ఇది మళ్ళీ డిజైన్ మారింది. అలా మాకు బార్డర్లు అది వద్దు అనుకునే వారికి ఇది తీసుకోవచ్చు. సెల్ఫ్గా ఒక డిజైన్ వచ్చింది, మళ్ళీ బార్డర్ రెండు వైపులా కూడా చాలా చక్కగా బార్డర్ వచ్చింది. పైన అంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్. ఇది బ్లౌజ్, సారీ పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్కి వెళ్ళొచ్చు. ఫ్యాబ్రిక్ మళ్ళీ సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ ఇవ్వలేదు, బాగా ఇచ్చారు. ఇందులో కలర్స్ ఇయ్యమ్మ. ఇది ఎంత ఉందండి?
ఇది అంతే thirteen hundred.
Thirteen hundred. ఇది థర్టీన్ హండ్రెడ్లో వస్తుందండి. బాగుంది. దీనికి బ్లౌజ్ మంచిగా ఇచ్చారు. అంటే మనకి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ ఇవ్వకుండా డిఫరెంట్గా ఇచ్చారు కదా, మీరు అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు. డిజైనర్ బ్లౌజ్లా ఉంటుంది. ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకుని పద్మావతి గారు పంపించి శారీస్ మీరు బుక్ చేసుకోవచ్చు. ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ చీరలు. నేను తర్వాత నేను మీకు రీస్టాక్ వచ్చిన కంచి కాటన్ శారీస్ అన్నీ కూడా చూపించేస్తాను కొంచెం ఫాస్ట్గా. మీకు నచ్చింది మార్క్ చేసుకోండి. అప్పుడు మిస్ అయిన వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కంచి కాటన్ నేను అమెరికా నుంచి రాగానే ఫస్ట్ వీడియో కదండి, second వీడియోనా?
Second video
అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, ఎంత బాగున్నాయంటే క్లాత్ కూడా చాలా బాగుందండి. కంచి కాటన్ మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చక్కగా బుటీ, ఆ కంచి బోర్డరు ఎంత బాగున్నాయో. ఈ చీరలు బాగా రెస్పాన్స్ వచ్చింది. సో వీటిలో రీస్టాక్ వచ్చాయండి. నేను అన్నీ ఇలా పెడతాను. ఇందులో కలర్స్ మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ బార్డర్ బాగా డిమాండ్ వచ్చింది. ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కలిపి హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయి. మీకు నచ్చిన వారు మీరు శుభకార్యం నిమిత్తం అలా కావాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, అసలు గద్వాల చీరల్లా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి. ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు. అంటే మరీ పిల్లలు కాదు కానీ ఫార్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు కట్టచ్చండి. చాలా బాగున్నాయి. బా ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఈ కలర్ చాలా బాగుంది. అసలు ఇదైతే ప్యూర్ గద్వాలు ఉన్నట్టుందండి. ఈ కలర్ కానీ దాని బార్డర్ కానీ గద్వాలు ఉన్నట్టే ఉంది. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు మీరు కలర్స్ని సెలెక్ట్ చేసుకుని మీరు పద్మావతి గారు పంపించుకుని చీర తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ పద్మావతి గారు Fifteen hundred.
fifteen hundred.
Next ఏంటంటే ఇప్పుడు దాకా మనం పెద్ద చెక్స్ చూసాం కదండి, ఇది సన్న చెక్స్. ఇవి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఈ సన్న చెక్స్ని. దీనికి గ్యాప్ బార్డర్ వచ్చి మళ్ళీ టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇవి ఎంత ఉన్నాయండి? ఇవి
ఇది మీకు ఫోర్టీన్ హండ్రెడ్.
Fourteen hundred. ఇంకా అచ్చా బుటా లేని వలన మళ్ళీ మీకు ఇంకొక వంద రూపాయలు తగ్గిందండి.
ఇందులో బూటా లేదు కదా అందుకని
హాయిగా బాగున్నాయి ఇవి హ్యాండ్లూమ్ శారీస్. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మీకు ఒకవేళ శుభకార్యం ఉండి ఎక్కువ కావాలనుకున్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం.
ఇవి బూటాస్ మేడం.
ఇది బుటా వచ్చింది Thirteen fifty plus border కూడా మళ్ళీ స్టైల్ మారింది కదా.
ఇవి thirteen fifty. ఇందులో అవును బార్డర్ మారింది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు ఒక్కటే డిజైన్ చూపిస్తున్నాం.
అచ్చా, ఇందులో చాలా వచ్చాయండి.
ఇంకా కావాలన్న వాళ్ళు మెసేజ్ చేయమని.
వీటిల్లో కంచి కాటన్లో చాలా డిజైన్స్ వచ్చాయి. రెడీగా అయితే హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. మీకు అర్జెంటుగా ఎవరైనా కావాలనుకున్న వారు, లాస్ట్ టైం మిస్ అయిన వారు వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. మనకి ఇవి బాగుంటాయండి, ఎవరికైనా ఏ వయసు వారికైనా బాగుంటాయి. ఇవి రీస్టాక్ వచ్చాయి, ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి. నేను ఏంటంటే అన్నీ మరి ఈ వీడియోలో మనకి కష్టమవుతుంది, అందులోకి నాకు ఈరోజే ట్రిప్కి వెళ్తున్నాము, సో చాలా షార్ట్ టైం ఉంది. అందుకే పద్మావతి గారు పాపం స్పీడ్ స్పీడ్గా చేసేసాను. నెక్స్ట్ టైం నేను ఏం చేస్తానంటే లెంతీగా చాలా చక్కగా ఒక్కొక్క చీర మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తాము. అలా అని నేను స్పీడ్గా చేసేసాను కదా అని బాగాలేదని మాత్రం అనుకోకండి, అన్నీ బాగున్నాయి. నాకు ఇంకా బాగా నచ్చింది ఏంటంటే వినటానికి ముందు హాయిగా ఉన్నాయి. రెండు వేల రూపాయల లోపులోనే చాలా చక్కగా మంచి బడ్జెట్లో థౌజండ్ నుంచి మీకు ఎలా కావాలంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది హ్యాండ్లూమ్ శారీ ఒక్కటి కొనుక్కున్నారనుకోండి, నెక్స్ట్ సమ్మర్ జాగ్రత్తగా దాచుకుంటే ఆ నెక్స్ట్ సమ్మర్ కూడా కట్టచ్చు. అలాగే Chanderi complete light weight sari work చేసేవారికి చాలా బాగుంటుంది. సూపర్ నెట్ శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇక మీదే ఆలస్యం, మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.